తిథౌ. విళంబినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, శుక్లపక్షం, నవమి, పునర్వసు నక్షత్రం, నాలుగో పాదం, అభిజిల్లగ్నం, బుధవారం, సూర్యుడు మేషంలో, అంగారకుడు మకరంలో, శని తులలో, బృహస్పతి కర్కాటకంలో, శుక్రుడు మీనంలో సంచరిస్తున్నారండి. రామచంద్రమూర్తి పుట్టే సమయంలో 5 గ్రహాలు పరమోచ్చ స్థితిలో సంచరిస్తున్నాయి. దాన్నే గజకేసర యోగము అంటారు. అట్లా పెద్దలు పుట్టినప్పుడు వాళ్ళంతా లైన్లోకి వచ్చి నిలబడతారట దేవతలందరూ కూడా. ఇష్టం వచ్చినట్టుగా నిలబడితే కుదరదు. పైగా స్వక్షేత్రం కాదు, పరమోచ్చ స్థితిలో సంచరిస్తున్నారు. అటువంటి సమయంలో బుధవారం, నవమి, అభిజిల్లగ్నం, పునర్వసు నక్షత్రం, నాలుగో పాదం. జ్యోతిష శాస్త్రంలో పునర్వసు నక్షత్రం కోదండం ఆకారాన్ని పోలి ఉంటుంది. అందుకనే రామచంద్రమూర్తి ఎప్పుడూ కోదండాన్ని ధరించి ఉంటారు చేతిలో. అలాంటి సమయంలో కౌసల్యకు పండంటి మగపిల్లవాడు కలిగాడు. నక్షత్రం మారింది, తిథి మారలేదు, కైకకు మగపిల్లాడు కలిగాడు. రెండవ రోజు ఆశ్లేష దశమి, సుమిత్రకిరువురు కమలలు కలిగారండి. మొత్తానికి పాయసం మంచి రిజల్టే ఇచ్చింది అనుకున్నాడు దశరథుడు. పాయసం ఇవ్వటం కాదురా, పాయసం పంపినవాడు మంచి రిజల్ట్ ఇద్దామని ఆ పాయసం నీ ఇంటికి పంపించాడు. అందులో ఉన్నటువంటి క్లారిఫికేషన్ చేశాడు వశిష్ఠుడు. 10 రోజుల పురుడు వెళ్ళిపోయింది. కానీ నారాయణదాసు గారు చెప్తారు, ఎత్తెడేసి పంచదార ఇంటింటికి పంచిపెట్టి అత్తరి చెరలోనున్న అపరాధుల విడిచిపుట్టి పుత్రోత్సవము దశరథ భూపతి చేసే ముదమున అని చెప్పారు. దశరథుడి కాలంలో జైళ్ళ డిపార్ట్మెంట్ ఉందిటండి. రామచంద్రమూర్తి కాలంలో ఆ డిపార్ట్మెంటే లేదు, దాన్ని టెర్మినేట్ చేసేసారట. అంటే అసలు దోషం చేసిన వాడు కానీ, దొంగతనం చేసిన వాడు కానీ, అబద్ధం చేసిన వాడు కానీ, అన్యాయం చేసిన వాడు కానీ లేరట రామచంద్రమూర్తి 11,000 సంవత్సరాల రాజ్య పరిపాలనలో. అందుకనే మనం ఇప్పటికి కూడా రామ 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 రామని ఎందుకు ఏ బాధపడతాం ఆనందపడతామంటే రామే రాజ్యం ప్రశాసతి, అది ఆయన గొప్పతనం. 10 రోజుల పురుడు వెళ్ళిపోయింది. జ్యేష్ఠం రామం మహాత్మానం రమంతే సర్వజనాః గుణైః ఇతి రామః రమయతీతి రామః అంటే రమించువారెవరురా రఘుత్తమ నినువినా అన్నే అనేశారు మావారు. ఓం నమో నారాయణాయలో రకారాన్ని, ఓం నమశివాయలో మకారాన్ని జోడించారు. ఒకటి అగ్ని బీజము, ఒకటి శక్తి బీజము. నమో నారాయణాయలో రా ఎడిట్ చేసి పలకండి, నాయనాయ అవుతుంది. నమశివాయలో మా డిలీట్ చేసి పలకండి, నశివాయ అవుతుంది. అగ్ని శక్తి బీజముల కలయికే రామనామము. అందుకనే ఆ పెద్ద పిల్లవాడికి రాముడు అని నామకరణం చేశారు. రమంతే సర్వజనాః గుణైః ఇతి రామః. సర్వజనులలో తానై రమించేవాడు, తనలో సర్వజనులని రమింపజేసుకునేవాడు. అది ఆకాశాత్ పతితం తోయం యథాగచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం. ఆయనే కేశవుడు. అటువంటి పిల్లవాడికి రాముడు అన్నారు. రాముడి తర్వాత పుట్టినవాడు భరతుడండి, లక్ష్మణుడు కాదు. మనకేదో వరుసలో రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అంటాం, అలా అనకూడదు. రామ భరత లక్ష్మణ శత్రుసూదనులు అనాలి.
భక్తి సంభరిత భరత అన్నారు. ఇంకా వైష్ణవ సంప్రదాయంలో భరతుణ్ణి మహర్షిగా కీర్తిస్తారు వాళ్ళంతా. భరతుడి తర్వాత పుట్టిన పిల్లవాడికి లక్ష్మణుడు అన్నారు. అన్నను సేవించడం కోసమే పుట్టాడు, అదే లక్షణం ఆ పిల్లవాడికి. నాలుగో పిల్లవాడు వీళ్ళందరికంటే టాలెంటెడ్ హీరోట, వాడికి శత్రుసూదనుడు అని నామకరణం చేశారు. ఏమిటండి ఏనాడు కత్తి పట్టడం కూడా చేతకాని వాడికి పరమవీర చక్ర ఇచ్చినట్టు ఈ పిల్లాడు ఎక్కడా యుద్ధం చేయలేదు, వీడికి శత్రుఘ్నుడు ఏమిటి అన్నారు. అరే రే రే బాయ్, ఆ పిల్లవాడు కనపడే శత్రువులతో చేసిన యుద్ధం కాదురా, ఆ పిల్లవాడు తల్లి కడుపులోంచి బయటకు వస్తూనే కనపడని ఆరుగురు శత్రువులని చంపుకొని బయటకు వచ్చారు, అందుకనే శత్రుఘ్న అన్నారు. కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్య. బయట కనపడే శత్రువులను అందరూ చంపుతారు, మూలన ఉన్న ముసలమ్మ కూడా చంపుతుంది. మా నాయనమ్మ గారిని చంపడం పెద్ద గొప్ప కాదురా, దాని కాలం తిడితే కుక్క తోక పెట్టి కొట్టినా చస్తుంది. అంత శత్రువులని సంహరించి బయటకు వచ్చాడు ఆ పిల్లవాడు, అందుకనే శత్రుఘ్న శత్రుసూదన అని చెప్పారు. పిల్లలు పెరిగి పెద్దవారవుతున్నారు. ఎంత వారైనారు అంటే గర్భైకాదశేషు రాజన్యం అని చెప్పారు. 11 ఏళ్ల వారైనారు పిల్లలు, సర్వ విద్యా పారంగతులు అవుతున్నారు. అలా పెరుగుతున్నటువంటి పిల్లల్ని చూస్తే దశరథుడు మహదానంద సంభరితుడు అవుతున్నాడు. నిజమేనండి, ఎన్నేళ్ల నుంచి ఏడ్చి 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 ఆ ఏడుపంతా సార్థకమైంది అని ఇప్పుడు సంతోషిస్తున్నాడు. అది మనకి ఆయనకి తేడా ఏమిటి అంటే, పిల్లలు పుట్టలేదని ముందు ఏడుస్తాం, పుట్టిన తర్వాత ఎందుకు పుట్టాడా అని ఏడుస్తుంటాం. అది మన కర్మ, ఏం చేస్తాం. ఆ పిల్లల్ని చూసుకొని దశరథుడు మహదానంద పడుతున్నాడు. శ్రీరామ జయ రామ శృంగార రామాయణి, శ్రీరామ జయ రామ శృంగార రామయని చింతింపరాదేవో మనసా. దశరథుడు శ్రీరామ దశరథుడు శ్రీరామ దశరథుడు శ్రీరామ రారాయని విలువ తపమేమి చేసెను. అందుకనే బాలకాండ తపస్వాధ్యాయ నిరతం తపస్వి వాగ్విదాంవరాని తప అనేటువంటి అక్షరంతో ప్రారంభమవుతుంది. అందుకనే చాగయ్య గారు కూడా తపమేమి చేసేను. భగవంతుడి కోసం ఏడవటం మొదలు పెడితే అది ఇంకా ఏడవాలి, ఇంకా ఏడవాలి, ఇంకా ఏడవాలి, ఇది చాలదు, ఇది చాలదు, ఇది చాలదు, ఇంకా ఏడిస్తే బాగుంటుంది అనిపిస్తుంది అండి మనస్సుకి. అది భౌతికం కోసం ఏడవటం, భగవంతుడి కోసం ఏడవటం అంత తేడా ఉన్నది అని చెప్పారు. దశరథుడు ఇప్పుడు అంత ఆనందాన్ని అనుభవిస్తున్నారు. పిల్లలు పెరిగి సకల విద్యాపారంగతులైనారు. వాళ్ళు నేర్చుకోవాలా? మన వాళ్ళకి నేర్చుకుంటేనే వచ్చేవి కాదు విద్యలు. వాళ్ళు నేర్చుకోకుండానే అన్ని విద్యలు స్వస్వరూపాలు ధరించి రామచంద్రమూర్తిని ఆశ్రయించాయిట. ఆయన అన్నట, ఇప్పుడు మీ అవసరం లేదు, అనవసరంగా నాకు లేనిపోని లగేజీ 7 కిలోల కంటే బ్యాగేజ్ క్యాబిన్లోను, 15 కంటే బ్యాగేజ్ దీంట్లోనూ ఒప్పుకోరు, ఇవన్నీ అవసరం లేదు, దూరంగా ఉండండి అన్నట్టు.
ఎప్పుడు అవసరమైతే అప్పుడు పిలుస్తాను అన్నారు. ఎన్నేళ్ల వాళ్ళైనారు పిల్లలు అన్నారు. చక్కటి డేటా ఇచ్చాడు. ఆ రోజుల్లో ఆధార్ కార్డు లేకపోయినా వశిష్ఠుడు వాల్మీకి మాటే ఆధారం కాబట్టి మంచి మాట చెప్పారు. సహజంగా రామాయణాన్ని లోకం దృష్టితో చదవాలి, మహాత్ముల దృష్టితో వీక్షించాలి. కళ్యాణం నాటికి రామచంద్రమూర్తి వయస్సు 17 ఏళ్లు, సీతమ్మ వారికి 7 ఏళ్లు. రాముడికి సీతమ్మ వారికి ఎంత ఏజ్ డిస్టెన్స్ అంటే 10 ఏళ్లు తేడా ఉంది. తెలియని వాళ్ళు అనవసరమైనటువంటి మైల మాటలు మాట్లాడుతుంటారు. సీతమ్మ వారు రాముడి కంటే వయస్సులో అధికురాలు, ఆడవాళ్ళు వయోధిక్యత ఆ రోజుల్లోనే ఉంది. ఇదేదో నీకోసం అరేంజ్ అయితే ఏడిచి చావాలి కానీ వాళ్ళని దీంట్లోకి లాక్కూడదు. 16 సంవత్సరాల 8 నెలలు రామచంద్రమూర్తికి ఎప్పుడూ విశ్వామిత్రుడు వచ్చే నాటికి. ఇక్కడ మంచి విశేషం చెప్పారు. పిల్లలు శుక్లపక్ష చంద్రరేఖల వలె పెరిగారు. ఒకరోజు దశరథుడు కొలువు తీర్చి ఉన్నాడు. మంత్రి సామంత దండనాథ పురోహితులందరూ అనిమిషైరివా అన్నారండి. రామచంద్రమూర్తిని రెప్పలు వేయటం మర్చిపోయి చూస్తున్నారట. సింహాసనం మీద దశరథుడు కశ్యప ప్రజాపతిలాగా ప్రకాశిస్తున్నాడు. దశరథ మహారాజుకి కుడివైపు రామచంద్రమూర్తి, రాముడికి దిగువన భరతుడు, ఎడమవైపు లక్ష్మణస్వామి, లక్ష్మణస్వామికి దిగువన శత్రుసూదనుడు ఉన్నారట. ఇది సమస్త పేరోలగము శ్రీరామ దివ్య సుందర సందర్శన సద్భాగ్యంలో పులకితులైపోతున్నారు. నూగు ప్రాయముతో అన్ని ఆందోళనలు పోతాయి కాబట్టే దీన్ని హిందోళం అన్నారు. అందుకనే ఇంత మంచి హిందోళంలో సామజవర గమన అదంతా ఒకటే మాట. మన వాళ్ళకి తెలియక, వాళ్ళు ఎక్కడెక్కడ ఏమేం పాడాలో కూడా తెలియక వాళ్ళు నానా ఇబ్బందులుగా పాడేస్తున్నారు. పాపం వాళ్ళ ప్రారంధం ఏమనుకుంటాం. సామని గమజ సుధామయ అక్కడ వరకు ఒకే శబ్దం. గాన విచక్షణ గుణశీల దయాల వాల మాం పాలయ సామజ వరగమన. సామజ వరగమన అని రామచంద్రమూర్తికి పేరు. చరణంలో మళ్ళా కృష్ణ పరమాత్మని కీర్తించారు త్యాగయ్య గారు, అది వేరే సంగతి.
Thank for watching. Please subscribe, like, comment and share.